అన్నయ్య కోసం ప్రత్యేకంగా ఇంట్లో చేసిన grilled drumsticks. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ Chicken Drumsticks బయట రెస్టారెంట్లో తిన్నట్టే టేస్టీగా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రమ్ స్టిక్స్ని వాటర్లో వాష్ చేసి మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. నేను ఉప్పు పసుపు వేసుకొని డ్రమ్ స్టిక్స్ని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న డ్రమ్ స్టిక్స్కి అన్ని వైపులా ఇలా స్లిట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు స్పైసెస్ అన్నీ Drumsticks కూడా పర్ఫెక్ట్గా పట్టి టేస్టీగా ఉంటాయి. Chicken Drumsticks అన్నిటికీ ఇలా స్లిట్స్ పెట్టుకొని 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. Drumsticks అన్నీ వాటర్లో మునిగేదాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ డ్రమ్ స్టిక్స్ని వాటర్లో 1 అవర్ పాటు సోక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చికెన్ డ్రమ్ స్టిక్స్ని సాల్ట్ని అబ్సార్బ్ చేసుకుంటాయి. మనం గ్రిల్ చేసుకున్న టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను డ్రమ్ స్టిక్స్ని ఇలా 1 అవర్ పక్కన పెట్టుకున్నాను సాల్ట్ వాటర్లో డిప్ చేసి. 1 అవర్ తర్వాత సాల్ట్ వాటర్ మొత్తం రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు మనం గ్రిల్ చికెన్ ప్రిపేర్ చేసుకోవటానికి మ్యారినేషన్ చేద్దాం. 1 spoon ginger garlic paste, salt half spoon, red chilli powder half spoon, coriander powder half spoon, garam masala half spoon, chicken masala half spoon, 2 spoons oil కూడా యాడ్ చేసి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. మనం సాల్ట్ వాటర్లో సోక్ చేసేటప్పుడు స్లిట్స్ పెట్టుకున్నాం కదా, ఆ స్లిట్స్లో కూడా ఈ మసాలా స్పైసెస్ మొత్తం వెళ్ళేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వాటర్లో సోక్ చేసాం కాబట్టి సాల్ట్ హాఫ్ స్పూన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టయినా యాడ్ చేసుకోవచ్చు. ప్రతి డ్రమ్ స్టిక్ కూడా బాగా మ్యారినేట్ అయ్యేలాగా చేత్తో కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. మీరు కారం మరీ ఎక్కువ తినము అనుకుంటే తగ్గించైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ డ్రమ్ స్టిక్స్ని లిడ్తో క్లోజ్ చేసి 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం ఉంది అనుకుంటే 1 అవర్ అయినా ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి Drumsticks. ఆఫ్టర్ 30 మినిట్స్ చూడండి, Drumsticks పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయ్యాయి. మనం గ్రిల్లో పెడుతున్నాం కాబట్టి గ్రిల్ ట్రేకి సిల్వర్ ఫాయిల్ వేసి ఒక్కొక్క డ్రమ్ స్టిక్ని అరేంజ్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీలో Drumsticks తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. మీరు ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలంటే ముందు రోజే ఇలా డ్రమ్ స్టిక్స్ని మ్యారినేట్ చేసి రెఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అరేంజ్ చేసుకున్న డ్రమ్ స్టిక్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఓవెన్ ప్రీహీట్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్ గ్రిల్లర్లో పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మీరు మ్యారినేట్ చేసిన డ్రమ్ స్టిక్స్ని డైరెక్ట్ ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఆయిల్ లేకుండా హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా గ్రిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఓవెన్ ఆన్ చేసుకొని 20 మినిట్స్ టైం సెట్ చేసి 180 డిగ్రీస్ దగ్గర చికెన్ డ్రమ్ స్టిక్స్ని కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ కుక్ అయ్యాక మనం గ్రిల్ ఓపెన్ చేసి కుక్ అయిన డ్రమ్ స్టిక్స్ని ఫ్లిప్ చేసి ఇంకొక సైడ్ కూడా కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు డ్రమ్ స్టిక్స్కి. చూడండి, 10 మినిట్స్కే Drumsticks హాఫ్ కుక్ అయ్యాయి, చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇలా చూపించిన విధంగా Drumsticks అన్నిటినీ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ గ్రిల్లర్ లోపల పెట్టేసి డోర్ క్లోజ్ చేసి రిమైనింగ్ 10 మినిట్స్ కూడా కుక్ చేసుకోవాలి. టోటల్గా 20 మినిట్స్లో Chicken Drumsticks పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. Grilled drumsticks ready. Serving బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ డ్రమ్ స్టిక్స్ని స్టార్టర్స్కి అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే రైస్లోకైనా రసంతో సర్వ్ చేసుకోవచ్చు. జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్తో Chicken Drumsticks ready. Cut చేసుకున్న కొరియాండర్తో గార్నిష్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూశారు కదా Grilled Drumsticks ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. నెక్స్ట్ టైం మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, ప్రతిసారి ఇలాగే చేయమని అడుగుతారు. మా అన్నయ్య కోసం నేను చేసిన ఈ Grilled Drumsticks ఎలా ఉన్నాయో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more simple and delicious recipes. Thank you for watching.